అందరికీ శుభ శుక్రవార శుభాకాంక్షలు. రెండవ మాట లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము.
పరిశుద్ధుడా, ప్రియుడైన తండ్రి, మహోన్నతుడు, మా సర్వాధికారి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి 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 స్తోత్రం దేవ. అవును తండ్రి, గడిచిన కాలం నుంచి ప్రభా ఇప్పటి వరకు నైనా నీ కృపలో భద్రపరిచి నైనా ఉంచిన విధానం బట్టి నీకు స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇక్కడ కూడి ప్రతి శుక్రవారం దినాన్ని నైనా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, చేసుకోండి ప్రభా. యేసయ్య తండ్రి, నేను తండ్రి మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్య ప్రభా, జ్ఞాపకం చేసుకో, మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. నేను వాక్యం చెప్పబోతున్నాను, అన్నయ్య జ్ఞాపకం చేసుకోండి.
దైవజనుల గారికి నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన సంఘస్థులందరికీ గుడ్ ఫ్రైడే యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో వాక్యం చదివినిపించిన అమూల్యకి, ఇంకా ప్రార్థన చేసిన సిస్టర్కి. సో ఈ రెండో మాట కింద మనం ధ్యానం చేస్తున్నాం. సో నాకు అదే అనుకుంటున్నా, సో ట్రై చేస్తాను. సో రెండో నాతో కూడా పరదేశంలో సువార్త 23:43 కదా గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికి ఇంకో పేరు నేను ఏం పెడదాం అనుకుంటున్నానంటే, ఈ యొక్క సందర్భాన్ని ఏమని చెప్పగలుగుతున్నానంటే, నిత్యం ఈ మాటలో ఒక ప్రామిస్ కనిపిస్తుంది. క్రీస్తు ప్రభు వారు సిలువ మీద పలుకుతున్నారు కదా, నేడు నీవు నా, నేనైతే ప్రామిస్ కింద తీసుకుంటున్నాను అనమాట. మీకు ఎలా అనిపిస్తుంది? సరే, సో ఈ మాటలకి ఇంకా చివరి మాటలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది అనమాట. ఉంటుందా? అదే చిన్న వయసు మొట్టమొదటిగా మాట్లాడడం స్టార్ట్ చేసినప్పుడు అనేసి ఒక కుతూహలం ఉంటుంది కదా, ఏం మాట మనం వాళ్ళని చూసి మురిసిపోతూ ఉంటాం, మాట్లాడుతున్నారా అని కానీ చనిపోయే స్టేజ్లో ఉందనుకోండి, సంవత్సరాలు నిండుకుని చనిపోతున్న స్టేజ్లో ఉందనుకోండి, అందరికీ ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతానో తెలియదు. పిలిచినప్పుడు మీ అందరికీ అంటే కుతూహలం ఉన్న ఎవరికైనా అప్పించి వాళ్ళని వసూలు చేసుకోమని చెప్పి డబ్బులు కానీ పెట్టిందని చెప్తుందా, బ్యాంకులో ఫిక్స్ డిపాజిట్ చేసిందని చెప్తుందా అనేసి. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికిన 7 మాటలకి చాలా ప్రాముఖ్యత, యావత్ ప్రపంచాన్ని ఆలోచింపజేశారనమాట. మామూలుగా నుంచుని కానీ పడుకుని కానీ ఒక మంచి సిలువలో వేలాడుతూ పలుకుతున్నారు కదా. మనం ఆ యొక్క సందర్భాన్ని మీకు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, అది నాకు ప్రయత్నిస్తాను అనమాట. ఆయనకి మొట్టమొదటిగా తీర్చిన తీర్పు అన్యాయపడ్డాడు. ఫస్ట్ అన్న దగ్గరికి వెళ్ళాడు, దాని తీసుకెళ్ళాడు, దాని తర్వాత మళ్ళీ సారీ పిలాతు, దాని తర్వాత ఈ నైట్ అంతా తిప్పుతా ఉన్నారు. తిప్పి తిప్పి ఏం చేశారు, ఆయనకి కూడా ఆ పరిస్థితిలో ఆయనకి ఏంటి ఎన్ని 40 కొరడా దెబ్బలు, ఇంకా ముళ్ళ కిరీటం పెట్టారు ఆయన్ని. అతి ఎంత మోసే సిలువ బరువు ఎవరైనా చెప్పగలరు? 200 పౌండ్స్ వెయిట్ ఉందనేసి అన్నారనమాట. మన భారతదేశం యొక్క కేజీలు చూసే కేజీలు ఆ సమయంలో ఆ దెబ్బలు దాన్ని మోసుకుని వెళ్ళడం మామూలు విషయం కాదనమాట. ఇప్పుడు ఆ రోమన్ గొర్రె షార్ప్ చేసి ఆ కొరడాకి ఫిక్స్ చేసి 4 శాఖలు ఉంటాయి. 4 శాఖలు అంటే 4 ఇంటికి 4 కుక్కలు ఉంటాయి అనమాట. ఆ కుక్కలే ఈ ఎముకలు అనమాట. గొర్రె ఎముకలు శరీరం మీద కొడితే ఎన్ని దెబ్బలు పడతాయి తెలుసా? 39 దెబ్బలు. ఎన్ని చోట్ల? 600. యేసుక్రీస్తు ప్రభు వారి శరీరం మీద గాయపడి జరిగిన ఇన్సిడెంట్ చెప్తా. ఫస్ట్ క్రైస్ట్ మూవీ ఎంతమంది చూసారు? చూసారా? అంటే ఒక బాధ క్రైస్ట్ అది ఎలా దేవుణ్ణి ఎలా క్రూసిఫికేషన్ సిలువ చూసారా? కొన్ని తెలుగులో ట్రాన్స్లేట్ అయింది కానీ ఆ మూవీ తీసిన ఆయన డైరెక్టర్ పేరు మెల్ గిబ్సన్. తీసింది ఎవరంటే జిమ్ క్యావిజన్ అనమాట. సో సిలువ వేసిన విధానం తీద్దాం అనుకుని షూటింగ్ టైంలో ఏం చేశారంటే రియలిస్టిక్ గా ఉండడానికి ఇప్పుడు వాళ్ళు ఏం కూడా తెలియదు అనమాట, అంత గ్రాఫిక్స్ ఉంటుంది. పైసలంటే ఈ శరీరం మీద మనిషి ఆ యాక్టర్ ఎవరైతే జిమ్ ఉన్నాడో ఆయన శరీరం మీద ఆర్టిఫిషియల్ బాడీ అంటే మన భాషలో ఆర్టిఫిషియల్ బాడీ ఆ కొరడాతో కొట్టాలి. దాన్ని కొడుతుంటే ఫస్ట్ దెబ్బ కొట్టిన తర్వాత ఆయన అద్భుతంగా యాక్ట్ చేశాడంట. మూడో దెబ్బ కొట్టినప్పుడు ఆ కొరడాది ఫ్లో అవడం స్టార్ట్ అయిందంట. ఫ్లో అవడం స్టార్ట్ ఏమైంది, గట్టి గట్టిగా యాక్ట్ చేస్తున్నారు అనేసి ఆయన నొప్పితో భరించలేక బ్లడ్ రియల్ బ్లడ్ ఫ్లో అయితే ఉందంట. అప్పుడు వెంటనే ఏం చేశారు అంటే అంబులెన్స్ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారంట. ఆ గుడ్లు పడినప్పుడు ఏమన్నారంట, ఏంటి డైరెక్ట్ హీరో అంటున్నాడంట, హీరో పాత్ర అంటున్నాడంట మెల్తో అనేసి అన్నాడంట. ఆయన అన్నాడంట, ఇది మనం చూపించడంలో 40%, కానీ ఇంకా మిగతా ఆ యేసుక్రీస్తు ప్రభు వారు పడ్డ వ్యధ, ఆ గాయాలు, ఆ యొక్క సిచ్యువేషన్ని చెప్పినప్పుడు ఆయనకి మన ఇంగ్లీష్లో ఏంటి అమెరికన్స్ అందరూ క్రిస్టియన్స్ అని చెప్పలేము కదా, కొంతమంది ఉంటారు ఎవరంత ఇంకా దేవుణ్ణి ఇంత చేస్తాడా అని ఇంకా ఆయన చేసిన సంఘటనలను జ్ఞాపకం చేసుకుని అక్కడే ఆ బెడ్ నుంచి దిగి మోకాళ్ళుని ఒప్పుకున్నాడు. అది నేను ఫ్రేమ్ చేసింది కాదు. ఏం చేశాడంట, ఆ డిశ్చార్జ్ అయిన తర్వాత ఎలాగైనా సరే ఇది తొందరగా కంప్లీట్ చేయాలి. సిలువ మోసేటప్పుడు భుజం చెదిరిందంట కూడా ఆ యాక్టర్కి, అయినా సరే ఉన్నా సరే లెక్క చేయకుండా మూవీని కంప్లీట్ చేసి రిలీజ్ చేశారు. ఆ మూవీని చూసి చాలా బాగుంటుంది చూడండి. ఆ మూవీ చూసి చాలా మంది రక్షింపబడ్డారు. అర్థం చేసుకోవడానికి ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఇప్పుడు ఎండలో మనం ఇలా కూర్చోవడమే ఎంత కష్టంగా ఉంటది, అలాంటి ఇన్ని దెబ్బలు తిని ఎంత ముళ్ళు కిరీటం అమర్చబడి చెయ్యని నేరానికి ఆయన శిక్ష పొంది ఎన్ని వస్తా ఉన్నారు కదా. గొల్గొతా కొండ మీద వచ్చాడు. ఎంచిపోయేది అంశం నేడు నీవు కూడా నాతో పరదేశం. మనం యాక్చువల్లీ ఎక్కడి నుంచి చదవాలంటే ఎవరైనా ఒకసారి 39 నుంచి 43 వరకు.
వేలాడవేయబడిన దూషించుచు, నీవు క్రీస్తును మమ్మను కూడా రక్షించమని చెప్పెను.
వేలాడ వేయబడి ఒకడు ఆయనను దూషించుచు నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పి. రెండవ వాడు వాడిని గద్దించి, విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
నీవు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, ఫలము పొందుచున్నాము గాని
మనకైతే ఇది న్యాయమే, తగిన ఫలం ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు అందుకు ఆయన వానితో
ఆయనను చూచి నన్ను జ్ఞాపకమైన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. చూస్తే నాకు కొన్ని కనిపిస్తున్నాయి అనమాట. ఫస్ట్ వచ్చేసి పశ్చాత్తాపం, వచ్చేసి క్షమించే గుణం, నాలుగోది వచ్చేసి సమానం కనిపిస్తూ ఉంది. సో మీరందరూ చర్చిలో ఉన్నారనుకోండి కొంతసేపు వరకు, మీకు ఏమనిపిస్తుంది? సైనికుల యొక్క దూషణ వినిపిస్తుంది. చూడడానికి వచ్చిన ప్రజలు ఏమరుస్తున్నారంటే, ఈయన రక్షించుకోమని చెప్పండి అనేసి వాళ్ళు అరుస్తూ ఉన్నారు. ఒక పక్క నుంచి కొట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు అనమాట. మనందరికీ ఏంటి, యేసుక్రీస్తు ప్రభు యొక్క చర్మం 624 చీల్చివేయబడిన తర్వాత శరీరం ఎలా ఉంటుంది? ఆ శరీరంలోనే అనిపించదు. ఒక దగ్గర చెప్తారు కదా, ఒక మాంసం ముద్ద ఇచ్చారనమాట. ఆ యొక్క బాడీని వివరించడానికి ఎలా చేశారంటే మాంసం ముద్ద కింద వివరించారనమాట. సో ఇక్కడ ఇద్దరు దొంగలు అనగానే ఫస్ట్ ఏమంటాం, ఒక మంచి దొంగ, ఒక చెడ్డ దొంగ ఉండరు కదా. సో ఇక్కడ కూడా మీరు చూసిన 2వ అధ్యాయము, సారీ 27వ అధ్యాయము 44 తీయండి ఒకసారి. మత్తయి సువార్త. ఆయనతో కూడా బందిపోటు దొంగలను అలాగే ఆయన నిందించారు. ఇక్కడ మీకు ఏం చేస్తున్నారంటే స్టార్టింగ్ లోనే ఇద్దరు కూడా ఈయన దూషించట్లేదు అని చెప్పట్లేదు. ఇక్కడ ఇద్దరు దూషిస్తున్నారంట. దూషిస్తే ఏంటి ఇక్కడ అంటే మామూలుగా ఆ లెఫ్ట్ సైడ్ లో ఉన్న దొంగ పేరు వచ్చేసి గెస్టస్ అని ఒక బుక్ ఉందన్నమాట, the gospel of Nicodemus అని ఒక ఏంటిది 4వ సెంచరీలో దాన్ని రాశారనమాట ఆ బుక్లు. అంటే వాళ్ళ యొక్క పేర్లు ఇవి, వాళ్ళ పేర్లు గ్రీక్ పేర్లు అనేసి రాయబడింది. మనమైతే ఎడం వైపు ఉన్న దొంగ, కుడి వైపు ఉన్న దొంగ. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ దొంగల గురించి చెప్పాలంటే వాళ్ళు నార్మల్ దొంగలు కాదనమాట. ఇప్పుడు నార్మల్గా దొంగతారు కదా, దొంగతనం చేస్తే మహా అయితే ఏం చేస్తారు, పనికి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మరణశిక్ష ఎందుకు విధించారంటే వీళ్ళంగా కొన్ని చర్యలు చేస్తున్నారనమాట. ఇలా జస్ట్ దొంగతనాలు ఒకటే చేయరు వాళ్ళు, మనుషులు కూడా చంపేస్తారనమాట. సో ఇవి నేరాలు శిక్ష కూడా విధించారనమాట. ఇలా దొంగతనం చేసేటప్పుడు పట్టుకుని ఆ దొంగలు వాళ్ళు చంపేస్తారు కదా, బందిపోటు దొంగల వల్ల చనిపోతారు. ఇక్కడ ఆయన ఫస్ట్ ఇద్దరు దొంగలు దూషిస్తా ఉన్నారు కదా, మరి దూషించట్లేదు. ఆయనకి మధ్యలో ఏం జరిగింది? ఆయన యొక్క పశ్చాత్తాపం మీద కలిగింది. సో ఇక్కడ మనం ఇంకా కొంచెం యేసుక్రీస్తు ప్రభు వారు తలంపుల్లో యేసుక్రీస్తు పుట్టక మునుపు నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా నీతిమంతుల్లో ఎవరు అబద్ధ పాపం చేయకుండా ఉంది ఎవరైనా అడిగి మాత్రమే చెప్పగలుగుతాను నేను, మనమందరం కూడా చెప్పగలుగుతాం కదా. సో ఈ సిచ్యువేషన్ ఎలా ఉండే అక్కడ ఏం జరిగిందంటే ప్రభు వారు ఏం మాట్లాడలేదు, ఆయనకైతే ఏ పాపం చేయలేదు. తలంపులో ఇద్దరు ఇరువైపుల దొంగల మధ్యలో లేఖనం ఉంది కదా చెప్పినట్టుగా అతిక్రమం చేయవారి మధ్యలో ఆయన కోసం చేశారనమాట. అనుకో కీర్తి చెప్పినట్టుగా మనం బీటెక్ చదువుతున్న రోజుల్లో మా నాన్న తీసుకుని వచ్చి నా కళ్ళు కనపడదు లేదా ఎర్రపప్పు అనేసి కూడా గ్రహించకుండా అది లేదా పచ్చిపప్పు అన్న అంటే నేను అనడానికి ఇప్పుడు నేననే కాదు మీరనే కాదు, ఇప్పుడు మానవ జన్మ అడిగితే మనకి ఎందుకు చెప్తున్నానంటే ఆయన 1 పేతురు 2:33 23 1 ఆయన దూషింపబడి చాలా.
ఆయన దూషింపబడి
సో ఇక్కడ ఏంటంటే ఆయన సోల్జర్స్ సైన్యము వాళ్ళు కూడా సోల్జర్స్ కూడా ఈయన దొంగలు కూడా చేస్తా ఉన్నారు కదా. కానీ నుంచి ఈయనకి అర్థమైంది అంటే పాప క్షమాపణ అంటే ఈయన నీతిపరుడు అదే కదా అక్కడ చెప్తున్నాడు 23 దాంట్లో అదే కదా. మనమైతే ఆయన ఒప్పుకున్నాడు, పాపం చేశానని ఒప్పుకుంటున్నాడు. అప్పుడు సంచారం చేసేటప్పుడు అనమాట, ఎందుకంటే వాళ్ళని మార్చాలనేసి ఉంటుంది. ఏంటంటే సుంకరులు అనేసి ఒక సందర్భంలో ఉండదు అనమాట. ఈయన మీకు మిషనరీలు ఉంటాయి కదా, వాళ్ళు మిషనరీ పని మీద చేయరనమాట. వాళ్ళ ప్రాణంతో తిరిగి వస్తారా ఉంటారా అనేసి సేవకుడిని దేవుడు పిలుచుకున్నాడు సేవ కోసం, ఎక్స్పీలో సేవ చేయడానికి కాదనమాట. కుష్టి రోగుల మధ్య వాళ్ళకి కుష్టి రోగులు సేవ చేస్తా ఆ మిషనరీ ఆయన మాట్లాడేటప్పుడు my dear brothers and sisters అని మాట్లాడేటాడు అనమాట. మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకసారి ఏం కదా మీకు వాటర్ హీట్ చేసుకుంటారు, ఒక దాంట్లో వాటర్ హీట్ చేసుకుని గ్లాస్లో పోసుకుందాం అంటే గాలి జారి మీద పడిన వెంటనే అది కాలకుండానే మనకి గ్రహించేస్తాం, కాలిపోద్ది ఊహించుకుంటాం కదా. ఆయన కూడా అదే అనుకున్నాడంట, బాగా కాలిపోద్ది అని లేదంట. తెలియకపోతే ఆయన గ్రహించింది ఏంటంటే ఆ నెక్స్ట్ రోజు ఏం చేశాడంటే my dear brothers అన్నాడు అనమాట. అంటే నాతోటి అంటే ఆయనకి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అనమాట, నేను కూడా మీలో కలిగాడు ఇంత కఠినమైన పరిచర్య క్రీస్తు చేరి వాళ్ళని ఎలాగా విముక్తిని చేశాను అనమాట. ఇన్స్పిరేషన్ తీసుకుని ఎంత చేయగలిగారు అనమాట. సో ఇక్కడ మనం నేర్చుకునేది ఏదైనా ఉందంటే లాస్ట్ వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోలేదు. వేరే దొంగ కూడా ఉన్నాడు, ఆయన వచ్చింది తండ్రి పని మీద, ఆయన పని మీద వచ్చి ఆయన పనిలో ఉండగా ఈయన ఎడమవైపున్న దొంగ నువ్వు క్రీస్తు అయితే నేను అంటే ఇంకా జీవిద్దాము, ఇంకా ఈయన ఒకవేళ కానీ ఈ రెండో దొంగ కుడివైపున్న దొంగ అలా చూడ పాపాలు ఒప్పుకున్నాడు, ఇంకా యేసుక్రీస్తు ప్రభుకి రాజ్యం ఉందని ఒప్పుకున్నాడు అనేసి ఆయన ఏం చేస్తున్నాడు, విన్నపం చేసుకో అనేసి నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం. దీని నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. చాలా నేర్చుకోవడం అంటే అసలు ఆస్ట్రేలియాలో ఒక ఎక్కాడు వరల్డ్ రికార్డులోకి. ఎలా ఏం చేశాడంటే వాళ్ళ రోజుల వ్యవధిలోనే వాళ్ళకు ఒక వ్యాధి సంక్రమిస్తుంది అనమాట. RH అనే వ్యాధి సంక్రమణ అంటే ఈయన ఈ యాంటీబాడీస్ ఉన్నాయంట, అవి రేర్గా దొరుకుతాయంట. ఈయన 300 సార్లు ప్లాస్మా దానం చేస్తూ ఉంటారు కదా, రక్తంలో ప్లాస్మా తీసి దానం చేస్తారు. ఆయన యొక్క దానం వల్ల పిల్లలు బ్రతికారంట. ఆయన అందుకని చెప్పేసి ఆ మనసు ఇచ్చారనమాట, ఆ బిరుదు ఇచ్చారంట. బిరుదు ఇచ్చిన తర్వాత ఆయనకి 70 నువ్వు ఎలా రక్తదానం వస్తుందంటే ఇంకా అక్కడి నుంచి ఆయన చేయడం మానేశాడంట మొన్న రీసెంట్. సో నేను ఎందుకు ఎగ్జామ్ డాక్టర్లు ఇంకా నువ్వు ప్లాస్మా దానం చేస్తే చనిపోతావు అని చెప్పాడు, ఆయన ఆపేవాడు. కానీ చిందించే వరకు, రక్తం బొట్టు చిందించే వరకు ఆయన తండ్రి ఉన్నాయి కదా. ఇప్పుడు చాలా మంది అనుకుంటారు ఏంటి ఆ దొంగ బాప్తిసం తీసుకోలేదు కదా, ఆయనకి ఎలా ఉన్నా గొప్ప ఏంటి ఒక విషయం ఉంది ఏంటి తెలుసా, యేసుక్రీస్తు ప్రభుని విన్నపాన్ని కోరాలంటే ఇంకొక మాట ఉంది మనకి బైబిల్లో. ఎక్కడంటే లూకా సువార్త 7-10 చదివితే దాని లాస్ట్ అధిపతిని
మీరు వెళ్ళి వాటిని యోహానుకు
విన్నవాటిని సువార్త 2వ అధ్యాయము లూకా శతాధిపతి యేసుని గూర్చి విని ఆయన వచ్చి చాలా మంది ఇక్కడ అంటే అది మొత్తం చదివితే ఇంకా టైం అయిపోతుంది.
ఆయన వచ్చి తన
యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటారనమాట, ఈయన వస్తాడంటే శతాధిపతి నువ్వు మాట మాత్రం ఒక
నేనైనను ఇంత గొప్ప విశ్వాసమును చూడలేదు.
ఇశ్రాయేలు జనం అనేసి. అలాంటి మీరు ముందు వచ్చిన చూస్తే ఆయన ఆశ్చర్యపడ్డాడు అనేసి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు అంటే ఆయన
అతని గూర్చి ఆయన జనసమూహము వైపు తిరిగి,
తన వెంట వచ్చి ఇశ్రాయేలులోనైనను చూడను లేదని మీతో చెప్తున్నాను.
ఇంత గొప్ప విశ్వాసమును లేకున్నాను.
అక్కడ ఏంటంటే ఆ విశ్వాసం ఉన్నటువంటి ఎక్కడా చూడలేదనేసి నిత్య జీవం యేసుక్రీస్తు ఇవ్వడానికి కారణం ఏంటి, వాళ్ళకున్న ఆయనే యేసుక్రీస్తు రాజనులో అంటే ఆయన చేసిన ఇంకా నేను బ్రతికి కూడా వేస్ట్, చనిపోయిన తర్వాత నిత్య జీవం ఉంటది, అది నాకు కావాలనేసి ఆయన అనుకున్నాడు అనమాట. కలిసి యేసుక్రీస్తు ప్రభు ఏమనుకున్నాడంటే మనం అందరం ఒక్కరిని కూడా వదిలేయకుండా అందరం మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఆయన 1 యోహాను 1:9 ఉంటది అనమాట, మనకు వచనం ఉంటది. సో అదే విధంగా ఏంటంటే మన పాపాలను ఒప్పుకుని విధంగా దేవుణ్ణి అడగండి, నిత్యం ప్రార్థన చేస్తూ ఉంటే మనకి దొరక అంటే మనం అడిగిన ఏదైతే కోరికలు ఉన్నాయో అదే విధంగా ముందుగా క్రైస్తవులు అనమాట. దాంతో నేను ఏంటి ఈ మాటలను ముగించి పాస్టర్ గారికి మరి ఒకసారి నేను ఎనర్జీగా ఉండండి. ఇంకా 6 మాటలు ఉన్నాయి, 5 మాటలు ఉన్నాయి.
నేనే.